Kurnool old city C I T U committee ఆధ్వర్యంలో ఓల్డ్ సిటీ సిఐటియు అధ్యక్షులు అబ్దుల్ దేశాయి అధ్యక్షతన కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మిచెట్టు నుండి వన్ టౌన్ మండి బజార్, పెద్ద పార్కుల మీదుగా వందల మంది కార్మికులు ఎర్రని అంగీలు ధరించి కవాతు చేస్తూ సిఐటియు ఆల్ ఇండియా మహాసభలో జయప్రదం చేయండి అని ప్రచారం చేస్తూ జిల్లా పరిషత్ గాంధీ విగ్రహం వరకు కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ, శ్రామిక మహిళ జిల్లా convener Nirmalamma, C I T U old city ప్రధాన కార్యదర్శి విజయ రామాంజనేయులు, సిఐటియు నగర ఉపాధ్యక్షులు రాజశేఖర్, సివిల్ సప్లై రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కృష్ణ పాల్గొని మాట్లాడారు.
కాపాడుకుందాం, కాపాడుకుందాం మత సామరస్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం మత సామరస్యాన్ని. కాపాడుకుందాం, కాపాడుకుందాం కార్మిక చట్టాలను.
సిఐటి అఖిల భారత మహాసభలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నుండి రెండు వేల ఇరవై ఆరు జనవరి నాలుగో తేదీ వరకు దాదాపు ఐదు రోజులు విశాఖ నగరంలో జరగనున్నాయి. ఈ మహాసభలోన ఈరోజు నరేంద్ర మోడీ గారు కానీ మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఎటువంటి పోరాటాలు నిర్వహించాలా, ఆ నరేంద్ర మోడీ విధానాన్ని ఏ విధంగా తిప్పికొట్టాలని చెప్పే ప్రధాన విషయాల్ని అక్కడ మహాసభలో చర్చ జరుగుతుంది. ఆ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పే ప్రధాన ఉద్దేశంతో ఓల్డ్ సిటీ సిఐటి నగర కమిటీ ఆధ్వర్యంలోన మన జమ్మిచెట్టు నుంచి జడ్పీ హాల్ వరకు ఒక రెడ్ షర్ట్ వాళ్ళ కవాతు నిర్వహిస్తున్నాము. ఈ రెడ్ షర్ట్ కవాతు ఉద్దేశము ప్రజానికాన్ని అంటే కర్నూలు నగరంలో ప్రజానికాన్ని కూడా ఈరోజు కార్మిక వర్గము ఎటువంటి పోరాటాలు చేస్తుంది, ఆ పోరాటాలకి ప్రజానీకం ఏ విధంగా సహకరించాలా అవి అనే విషయాల్ని తెలియజేయడానికి ఈ రెడ్ షర్ట్ వాళ్ళ కవాతు పెట్టడం అంటూ కూడా జరిగింది. కాబట్టి రేపు మహాసభలో చేసుకునే తీసుకునే తీర్మానాలకి ప్రజలందరూ సహకరించి వాటిని జయప్రదం చేసేదిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఈ కవాతు ఎందుకు జరుగుతుందంటే కర్నూలు నగరంలో, ఎందుకంటే ఆల్ ఇండియా మహాసభలు జరుగుతుంది కాబట్టి విశాఖపట్నంలో దాన్ని.